శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం తొమ్మిది పది శ్లోకములు. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. తరచుగా మానవులకందరికీ పరమశరణ్యమైనది ఇది అని తన వరదహస్తముతో తన పాదయుగలమును దయతో చూపించు శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. దయామృత తరంగిణ్యాస్తరంగైరివ శీతలైః అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. దయా అను అమృత నది అలలవలే తన చల్లనైన కటాక్షించు చూపులను ఈ సమస్త ప్రపంచము మీద ప్రసరింపచేసి రక్షించుచున్న శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. ఓం నమో శ్రీ వెంకటేశాయ.